హాయ్ అండి, పూర్ణ వంటిల్లుకు స్వాగతం. కోడి కూర అంటే గుర్తొచ్చేది నాటుకోడి. ఈరోజు నేను నాటుకోడి కూర పల్లెటూరి స్టైల్లో చేస్తున్నాను. బాగా కాల్చిన 1 కేజీ నాటుకోడి ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసి 2 టైమ్స్ శుభ్రంగా నీళ్ళతో కడిగి, కొద్దిగా పసుపు వేసి నీచు వాసన పోయే వరకు మరొకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి, ఒక స్పూన్ కల్లుప్పు, తగినంత పసుపు, 2 స్పూన్ల కారం వేసి ఒక అరగంట నానబెట్టాలి. ఇలా చేయడం వల్ల ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతుంది. గరం మసాలా కోసం ధనియాలను రాళ్ళు పుల్లలు రాకుండా ఇలా చాటతో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని స్టవ్ మీద పెట్టి దానిలో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, 6 లవంగాలు, 3 యాలకులు, 4 మిరియాలు, ఒక దాల్చిన చెక్క, 2 స్పూన్ల ధనియాలు అన్నీ దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించాలి. చివరగా హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. 5 మినిట్స్ చల్లారాక మంచి టేస్ట్ రావాలంటే ఫ్రెష్గా రోట్లో దంచుకోవాలి. ఈ జనరేషన్ పిల్లలకు అపార్ట్మెంట్ కల్చర్లో మిక్సీలు, గ్రైండర్లు తప్ప మన పల్లెటూరి సాంప్రదాయమైన రోలు, రోకలి గురించి అస్సలు తెలియడం లేదు. నేను గరం మసాలా పౌడర్ తయారు చేస్తుంటే మా పిల్లలు కూడా చూసి నాకు హెల్ప్ చేసి బాగా ఎంజాయ్ చేశారు. ఒక చిన్న అల్లం ముక్కను రోట్లో మెత్తగా దంచుకొని, తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా మెత్తగా దంచేసి బాగా నూరాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డను కూడా మెత్తగా చితక్కొట్టేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకొని ఒక చిన్న బౌల్లోకి తోడుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కడాయిని స్టవ్ మీద పెట్టుకొని దానిలో 5 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా దంచి పక్కన పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్లను ఆయిల్లో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. చిన్న సైజు 2 టమాటాలను సన్నగా కట్ చేసి కడాయిలో వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి.
టమాటాలు బాగా మగ్గిన తర్వాత మంచి టేస్ట్ కోసం 3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత నాటుకోడి ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని ముక్కల్లో నీరు ఇంకిపోయేలాగా మగ్గనివ్వాలి. టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకొని ముక్కలు మునిగేంత వరకు 3 గ్లాసులు నీళ్లు పోసి గరిటెతో బాగా కలయబెట్టి పావుగంట సేపు మీడియం ఫ్లేమ్లో బాగా మూత పెట్టి ఉడకబెట్టాలి. కర్రీలో గ్రేవీ కోసం కొంచెం కొబ్బరి, జీడిపప్పు కలిపి దంచిన పౌడర్ వేసుకోవాలి. తర్వాత రోట్లో దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా గరిటెతో కలయబెట్టి బాగా సిమ్లో మగ్గనివ్వాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కర్రీలో వేసుకొని 2 మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అంతేనండి, నాటు కోడి కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Comment పెట్టడం మర్చిపోకండి.